Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే మా కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి మా యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా మంది కూడా శీఘ్రస్ఖలన సమస్యతో బాధపడుతూ ఉంటారు. అంటే ఫ్రాక్షన్స్ ఆఫ్ సెకండ్స్లోనే వీర్యం అనేది స్ఖలనం అయిపోతుంటుంది. దాని ద్వారా ఇద్దరికి కూడా సఖ్యత లేక, ఇద్దరికి కూడా మనస్పర్ధలు రావడం, ఇద్దరు కూడా ఫీల్ కాకపోవడం అనేది జరుగుతుంది. పూర్తి స్థాయిలో భావప్రాప్తి పొందలేకపోతుంటారు. అయితే నేను ఇంత ముందు కూడా శీఘ్రస్ఖలనాన్ని నివారించడానికి ఎన్నో రకాలైనటువంటి చిట్కాలు కూడా చెప్పడం జరిగింది. ప్రతి చిట్కా కూడా ఖచ్చితంగా రిజల్ట్ రావడం జరుగుతుంది. అయితే ఈ రోజు చెప్పే చిట్కా కూడా ఈ శీఘ్రస్ఖలనం సమస్యను పూర్తిగా తగ్గించడంతో పాటుగా మీ సంభోగ శక్తిని కూడా పూర్తిగా పెంచడానికి, సామర్థ్యాన్ని కూడా విపరీతంగా పెంచడానికి, అంతేకాకుండా మీ యొక్క ఆయుర్దాయాన్ని పెంచడానికి చక్కగా ఉపయోగపడుతుంది. ఇంతకుముందు చెప్పిన చిట్కాలు కేవలం శీఘ్రస్ఖలనం మీద మాత్రమే పనిచేసినట్లయితే ఈ చిట్కా శీఘ్రస్ఖలనంతో పాటుగా మీకు మంచి పటుత్వాన్ని పెంచడానికి, అదేవిధంగా మంచి బలాన్ని చేకూర్చడానికి, శారీరక దారిద్ర్యాన్ని పెంచడానికి కూడా చక్కగా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా రోగ నిరోధక శక్తిని పెంచడానికి కూడా ఈ చిట్కా చాలా ఎక్సలెంట్ గా పనిచేస్తుంది. సో ఈ చిట్కా తెచ్చుకోవడము అంటే అన్ని కూడా ఆయుర్వేదిక్ షాప్లో దొరికే మూలికల ద్వారానే మేము చెప్పడం జరుగుతుంది, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా. అయితే ఈ సమస్యతో బాధపడుతున్నారు, ఫస్ట్ చేయాల్సిన ఏంటంటే అసలు ఈ సమస్య దేని వల్ల వచ్చిందని మీరు ఒకసారి ఆలోచన చేసుకోవాలి. అధిక హస్తప్రయోగం చేయడం వలన, బాడీ ఓవర్ హీట్ అవ్వడం వలన, లేదంటే నరాల బలహీనత వలన, లేదా ఇంకా మరే ఇతర ఆలోచనల వల్ల కానివ్వండి, ఆందోళన వల్ల కానివ్వండి, ఆర్థిక ఇబ్బందుల వల్ల కానివ్వండి, ఇవన్నీ ప్రతిదీ కూడా మైండ్ డిస్టర్బ్ చేసే ప్రతి దాని వల్ల కూడా మీకు ఈ సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇంకొక విషయం ఏంటంటే మ్యారేజ్ కాకముందో లేదంటే మ్యారేజ్ అయిన తర్వాత కానివ్వండి, ఎవరైనా అనుకోని సందర్భాల్లో కలవడం వల్ల, ఎక్కువ గ్యాప్ తీసుకొని కలవడం వల్ల, లేదంటే ఏదైనా భయము, టెన్షన్, ఆందోళనలో ఉన్నప్పుడు ఏదో ఆలోచిస్తూ చేయడం వల్ల కొంతమందికి కూడా ఫ్రాక్షన్స్ ఆఫ్ సెకండ్స్లోనే వీర్యం పడిపోయే అవకాశం ఉంటుంది. దీన్ని శీఘ్రస్ఖలనంగా పరిగణించవలసిన అవసరం లేదు. ఎక్కువ సార్లు అంటే ప్రతిసారి కలిసిన ప్రతిసారి కూడా ఫ్రాక్షన్స్ ఆఫ్ సెకండ్స్ లో, మినిట్స్ లోపే కనుక పడిపోతుంటే దాన్ని ఖచ్చితంగా శీఘ్రస్ఖలన సమస్యగా గుర్తించుకోవాలి. ఈ సమస్యను క్యూర్ చేయడానికి ఇప్పుడు నేను ఒక అద్భుతమైన చిట్కాను కూడా చెప్పబోతున్నాను. ఈ చిట్కా తర్వాత కూడా దీనికి మెడిసిన్ కూడా ఎలా ఉంటుందనేది కూడా చెప్పబోతున్నాను. ఈ చిట్కా కావాల్సిన ఐటమ్స్ ని మీరు రాసుకోండి క్లియర్ గా, అన్ని కూడా సమ మోతాదులో తీసుకోవాలి, చెప్పిన మోతాదులోనే కలుపుకోవాలి. దాని ద్వారానే మీకు రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది. మొదటిది పల్లేరు చూర్ణం. పల్లేరు చూర్ణం 200 గ్రాములు తీసుకోండి, జాగ్రత్తగా రాసుకోండి. పల్లేరు చూర్ణం 200 గ్రాములు. గోధుమలను దోరగా వేయించి పొడి చేసుకోండి, 200 గ్రాములు. అదేవిధంగా శతావరి చూర్ణం కూడా మనకు ఆయుర్వేదిక్ షాపులలో లభిస్తుంది, ఇది కూడా 200 గ్రాములు. నీరుగొబ్బి విత్తనాల చూర్ణం, నీరుగొబ్బి విత్తనాల చూర్ణం కూడా ఆయుర్వేదిక్ షాపులో లభిస్తుంది, అది కూడా 200 గ్రాములు. దూలగొండి గింజల చూర్ణం, ఇది కూడా ఆయుర్వేదిక్ షాపులో లభిస్తుంది, 200 గ్రాములు. ఈ ఐదింటిని మళ్ళీ ఒకసారి చెప్తున్నాను వినండి. ముందుగా వచ్చేసి పల్లేరు చూర్ణం, గోధుమల చూర్ణం, శతావరి చూర్ణం, నీరుగొబ్బి చూర్ణము, దూలగొండి చూర్ణము. ఈ 5 చూర్ణాలను సమభాగాలుగా తీసుకొని కలుపుకొని దీనికి రెండింతలు అని అంటే ఇప్పుడు 1 కేజీ అయింది కదా, సుమారుగా 2 కేజీలంతా కండ చక్కెర కలుపుకోండి. సుమారుగా 2 కేజీలంతా కండ చక్కెర డబుల్ కలుపుకొని భద్రపరచుకోండి. దీన్ని ప్రతిరోజు ఉదయం పూట పరికడుపున తేనెతో కానీ, గోరువెచ్చటి పాలతో కానీ, అది కూడా దొరకకపోతే గోరువెచ్చటి మజ్జిగలో, వాటర్లో కానీ మజ్జిగలో కానీ, ఏ విధంగానైనా సరే ఉదయం పూట పరికడుపున, రాత్రిపూట అన్నం తిన్నాక గంట తర్వాత ప్రతిరోజు తీసుకున్నట్లే ఇది శరీరానికి కావలసినటువంటి బలాన్ని చేకూరుస్తుంది, బలహీనతల్ని తగ్గిస్తుంది, మంచి ఇమ్యూనిటీని పెంచడమే కాకుండా దీని ద్వారా అంటే హార్మోన్స్ ఇన్బ్యాలెన్సింగ్ ఉన్న వాళ్ళలో కూడా హార్మోన్స్ బ్యాలెన్స్ చేసి హార్మోన్స్ని ఎక్కువగా ఉత్పత్తి చేయడానికి కూడా ఇది చక్కగా ఉపయోగపడుతుంది. అంతేకాని ఇది వాడుతున్న సందర్భాల్లో కొంచెం రిస్ట్రిక్షన్స్ అనేవి ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. ఏంటి ఆ రిస్ట్రిక్షన్స్ అంటే ఫుడ్ రిస్ట్రిక్షన్స్. నాన్ వెజ్ అనేది తినకూడదు. నాన్ వెజ్లో తినాలి కంపల్సరీ అనుకుంటే బాయిల్డ్ ఎగ్ అయినా తినండి, లేదా మటన్ తినండి. ఎప్పుడైనా చికెన్ చేపలు మాత్రం తినకండి ప్రస్తుతానికి ఇది వాడిన రోజులు. ఇకపోతే ఆలుగడ్డ, వంకాయ, చింతపులుపు, పుల్లటి పచ్చళ్ళు, ఫాస్ట్ ఫుడ్స్, బిర్యానీలు ఇవన్నీ పూర్తిగా మానివేయాలి. పులుపుకు సంబంధించిన ప్రతి దాన్ని కూడా మనం అవాయిడ్ చేయాలి. ఈవెన్ పుల్లటి ద్రాక్ష పండ్లతో సహా ఏవైనా ఫ్రూట్స్ అయినా సరే, తీయటి ఏవైనా ఎంతైనా తినండి, ఏం పర్వాలేదు. సో ఈ విధంగా ఫుడ్ కండిషన్లో పెట్టుకుంటూ ఈ చిట్కాను ఫాలో అయినట్లయితే మీకు రోజు ఎంతమంది స్త్రీలతో కావాలంటే అంతమంది స్త్రీలతో సంభోగించేటువంటి శక్తి దీన్ని మీకు ఇస్తుంది. ఒకవేళ మీ భార్య ఉన్నట్లయితే మీ భార్యతో మీకు ఇష్టమైతే కనుక ఎన్నిసార్లు అయినా సరే కావాలి అనుకుంటే కలవడానికి ఎంత సమయమైనా పట్టడానికి కావాల్సినటువంటి శక్తి ఈ మెడిసిన్ ద్వారా, ఈ చిట్కా ద్వారా మనం పొందవచ్చు. తప్పకుండా మంచి రిజల్ట్ అనేది పొందవచ్చు. ఆల్రెడీ చాలా మందికి కూడా మేము సజెస్ట్ చేస్తుంటాం. మేము ఇచ్చే మెడిసిన్లో కూడా ఇందులో కొన్నింటిని కూడా మేము యాడ్ చేస్తుంటాం ఇంగ్రీడియంట్స్, అంటే ఇంకా ఎక్కువ ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేస్తాం, బట్ అన్ని కూడా మేము చెప్పలేము. సో ఈ ఇంగ్రీడియంట్స్ని కూడా మేము అందులో యాడ్ చేయడం అనేది జరుగుతుంది. ఒకవేళ కనుక మీ సమస్య తీవ్రంగా ఉన్నట్లయితే మాకు కాల్ చేయండి. పైన స్క్రోల్ అవుతున్న నెంబర్స్ వాట్సాప్ ద్వారా కానివ్వండి, లేదంటే ఫోన్ ద్వారా కానివ్వండి, లేదంటే కింద డిస్క్రిప్షన్లో ఉన్న Address ద్వారా మేము నేరుగా మమ్మల్ని సంప్రదించి మీ సమస్య తీవ్రంగా ఉన్నట్లయితే వెంటనే మెడిసిన్ కూడా పొందవచ్చు. దీనికి సంబంధించిన మెడిసిన్ కూడా పౌడర్ రూపంలో, అదేవిధంగా మాత్రల రూపంలో, ఆయిల్ రూపంలో ఇవ్వడం జరుగుతుంది. ఈ పౌడర్లో కూడా 7 నుంచి 8 రకాల ఇలాంటి పొడులతో పాటుగా 4 రకాల భస్వాలను కలుపుతాం. వంగ భస్వం, అబ్రగ భస్వం, రైత భస్వం, బంగారు భస్వం, మీ భస్వాలను కూడా కలపడం జరుగుతుంది. వీటితో పాటుగా ఆయుర్వేదిక్ మాత్రలు, నరాల బలానికి కొన్ని మాత్రలు ఇస్తాము. అంగం మీద బలహీనతల్ని తగ్గించడానికి కూడా అంగం రాసుకోవడానికి ఒక ఆయిల్ కూడా ఇస్తాము. దీని ద్వారా మీ సమస్య నుంచి త్వరగా బయటపడి త్వరగా ఒక మంచి లైఫ్ని ఆనందంగా గడిపే అవకాశం కూడా మీరు పొందవచ్చు. ఎందుకంటే చాలా మంది ఇలాంటి సమస్యల్ని ఎదుర్కొంటూ లైఫ్ను చాలా దుర్భరంగా చేసుకుంటున్నారు. ఇంటికి వెళ్ళాలంటే భయం, భార్యతో కలవాలన్నా భయం, బయట స్త్రీలతో దగ్గర వెళ్ళాలన్నా భయం, అంతేకాకుండా దీన్ని అసహనంతో ఇంట్లో కూడా గొడవలు పెట్టుకోవడం, కొంతమంది డివోర్స్ దాకా వెళ్ళేదాకా కూడా రావడం జరిగింది. సో చాలా కేసెస్ కూడా ఇలాంటి మా దగ్గర జరిగాయి. సో ఇలాంటి సమస్యలు స్టార్టింగ్లో ఉన్నప్పుడే మనం క్యూర్ చేసుకోవడం వల్ల ఇలాంటి వాటి నుంచి త్వరగా బయటపడవచ్చు. ఇది కేవలం వ్యాధి మాత్రమే. ఇంకో చెప్పాలి అని అంటే మానసిక బలహీనతలని చెప్పచ్చు. ఓకేనా? మనం మెంటల్గా ప్రిపేర్గా లేక బలహీన పడడం వల్ల వచ్చేటువంటి సమస్యలు కూడా చెప్పచ్చు. ఇవి క్యూరబుల్ కావా అంటే వీటిని క్యూర్ చేసుకోలేమా? ఖచ్చితంగా క్యూర్ చేసుకోవచ్చు. ఒక జ్వరం వస్తే, జలుబు దగ్గు వస్తే ఎలా అయితే క్యూర్ అవుతుందో వీటిని కూడా, ఇది ఒక లోపం మాత్రం కాదు. ఈ విషయం మాత్రం అందరూ గుర్తించండి. చాలా మంది కూడా డిసప్పాయింట్ అవుతుంటారు, నా బతికింతేనా, నా పరిస్థితి ఇంతేనా, నేను గేలెక్కి ఉండాల్సిందేనా, నా భార్య ఏమనుకుంటుందో, నా పిల్లలు ఏమనుకుంటారో, మా అమ్మ నాన్న ఏమనుకుంటారో, నా ఫ్రెండ్స్, ఇలా చాలా మంది సతమత పడిపోతుంటారు. ప్రతి దానికి ఒక సొల్యూషన్ ఉంటుంది. అదేవిధంగా దీనికి కూడా మంచి మెడిసిన్, మంచి ట్రీట్మెంట్, మానసికంగా మనం ఎదగడం వల్ల ఈ సమస్య నుంచి చాలా త్వరగా బయటపడవచ్చు. దీనికి సంబంధించిన అమౌంట్ కూడా మేము అందరికీ కూడా అందుబాటులో ఉండే విధంగానే చెప్పడం జరుగుతుంది. కేవలము ఒక నెలకు 4000 రూపాయలు మాత్రమే ఛార్జ్ చేస్తున్నాము, పౌడరు, మాత్రలు, ఆయిల్ అన్నీ కలిపి. అంతేకాకుండా 3 నెలలకు ఒకేసారి తీసుకున్న వారికి 4వ నెలను కూడా నేను ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. సో అందరికి అంటే కేవలం 4 నెలలకు 12,000 రూపాయలు, అంటే ఒకే నెలకు 3,000 రూపాయలు అంత మాత్రమే. దీని ద్వారా మీకు శరీరంలో కానివ్వండి, మీకు మీ పరిస్థితుల్లో కానివ్వండి, చాలా రకాలైనటువంటి మార్పుల్ని మీరు గమనించవచ్చు. సో తద్వారా మీ సమస్యను త్వరగా బయటపడి మంచి లైఫ్ని కూడా మీరు స్టార్ట్ చేసుకోవచ్చు. దీనికి ఒకవేళ మీరు రాలేని పరిస్థితిలో ఉంటే కొరియర్ ద్వారా కూడా నేను మెడిసిన్ మీ వద్దకు పంపిస్తాను. దీనికి సంబంధించిన పూర్తి విషయాలన్నీ కూడా మీరు ఫోన్ చేసి తెలుసుకోవచ్చు. క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ మాత్రం అందుబాటులో లేదు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.